నమస్తే ఫ్రెండ్స్, మనం పురాణ గాథలు వింటున్నప్పుడు కొన్ని పాత్రల మన మదిలో బలంగా నాటుకుపోతాయి. అలాంటి ఒక్క మరపురాని విలక్షణమైన పాత్రే కుంభకర్ణుడు. ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేవి రెండు. ఒకటి పర్వతాన్ని మించిన బలం, రెండు సముద్రాన్ని మించిన నిద్ర. కానీ కుంభకర్ణుడి కథ కేవలం బలానికి, నిద్రకు మాత్రమే పరిమితం కాదు. అది ధర్మాధర్మాల మధ్య నలిగిపోయిన ఒక వీరుడి కథ. అన్నపట్ల విధేయతకు, విధికి తలవంచిన ఒక విషాద యోధుడి గాథ. విశ్రవస్ మహర్షికి, రాక్షస కన్యా కైకసికి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ జన్మించారు. ఈ ముగ్గురు అన్నదమ్ములు లోకాలను జయించాలన్న సంకల్పంతో బ్రహ్మదేవుడి కోసం కఠోర తపస్సు ప్రారంభించారు. వారి తపస్సు యొక్క అగ్నికి ముల్లోకాలు వేడెక్కాయి. సంవత్సరాల ఘోర తపస్సు తరువాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ముందుగా రావణుడు, దేవా నాకు అమరత్వం ప్రసాదించు అని కోరాడు. సృష్టిలో పుట్టిన ప్రతిజీవికి మరణం తథ్యం, అది నా వల్ల కాదు, ఇంకేదైనా కోరుకో అన్నాడు బ్రహ్మ. అప్పుడు రావణుడు తెలివిగా, అయితే నాకు దేవ, దానవ, యక్ష, కిన్నర, కింపురుషుల చేతిలో మరణం లేకుండా వరం ప్రసాదించు అని కోరాడు. మానవులను, వానరులను అల్పులుగా భావించి వారిని వదిలేశాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు. తర్వాత విభీషణుడి వంతు. అతను, ఓ సృష్టికర్త, నా మనసు ఎల్లప్పుడూ ధర్మమార్గం వైపే నడిచేలా, ఎలాంటి పరిస్థితులలోనూ నీతిని తప్పకుండా ఉండేలా వరం ప్రసాదించు అని వినమ్రంగా కోరుకున్నాడు. బ్రహ్మ అతని సంకునానికి మెచ్చి ఆ వరాన్ని ఇచ్చాడు. ఇక అందరి దృష్టి కుంభకర్ణుడిపై పడింది. అతను అప్పటికే మహాబలశాలి, క్రూరుడు. తన బలానికి తపోశక్తి కూడా తోడైతే ఎలాంటి వినాశకరమైన వరం కోరుకుంటాడు అని దేవతల గుండెల్లో భయం మొదలైంది. ఇతను నిర్దేవత్వం అంటే దేవతలే లేకుండా చేసే వరం కోరుకుంటాడేమో, ఈ సృష్టి గతేం కావాలి అని దేవతలంతా సరస్వతీదేవిని వేడుకున్నారు. తల్లి, ఎలాగైనా ఈ ముప్పును ఆపు అని ప్రార్థించారు. బ్రహ్మ కుంభకర్ణుడి ముందు నిలబడి, కుంభకర్ణ, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. గంభీరమైన స్వరంతో కుంభకర్ణుడు, దేవతల సింహాసనాన్ని ఆశించి నాకు ఇంద్రాసనం కావాలి అని అడగబోయాడు. సరిగ్గా అదే క్షణంలో దేవతల ప్రార్థన మన్నించిన సరస్వతీదేవి అతని నాలికపై అదృశ్యంగా నిలిచింది. దాంతో అతని నోటి నుండి ఇంద్రాసనం బదులుగా నిద్రాసనం అనే మాట వెలువడింది. అంటే నిరంతరం నిద్రపోయే వరం కావాలని అడిగాడు. బ్రహ్మదేవుడు ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా తథాస్తు అనేశాడు. వరం పొందిన మరుక్షణమే కుంభకర్ణుడికి ఆవలింతలు, కనురెప్పల బరువు మొదలయ్యాయి. ఇది చూసిన రావణుడు నిర్ఘాంతపోయి, ప్రభూ, ఇది అన్యాయం, నా సోదరుడి నోరు తడబడింది, మీరు ఇచ్చింది వరం కాదు శాపం, దయచేసి విరుగుడు చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. బ్రహ్మ కరుణించి, రావణ, నా మాటను వెనక్కి తీసుకోలేను, కాని ఒక ఉపశమనం కల్పిస్తున్నాను. కుంభకర్ణుడు ఆరు నెలల పాటు గాఢ నిద్రలో ఉండి కేవలం ఒక్కరోజు మాత్రమే మెలకువతో ఉంటాడు. ఆ ఒక్కరోజులో అతను కోరుకున్నంత భోజనం చేసి మళ్లీ నిద్రలోకి జారుకుంటాడు అని చెప్పాడు. అలా లోకాలను గడగడలాడించగల ఒక మహాయోధుడు విధి ఆడిన వింత నాటకంలో ఆరు నెలల నిద్రకు బందీ అయ్యాడు. లంకకు వచ్చాక కుంభకర్ణుడి వివాహం బలి చక్రవర్తి మనవరాలైన వజ్రజ్వాలతో జరిగింది. వారికి కుంభుడు, నికుంభుడు అనే ఇద్దరు పరాక్రమవంతులైన కుమారులు కలిగారు. వారు కూడా తండ్రికి తగ్గ యోధులుగా పేరుగాంచారు. కుంభకర్ణుడికి ప్రత్యేకమైన ఆయుధాలతో పనిలేదు. అతని పర్వత సమానమైన శరీరమే ఒక మహా ఆయుధం.
అతని అరుపు పిడుగుపాటులా, అతని పిడికిల్లి దెబ్బ వజ్రాయుధంలా ఉండేది. అయినప్పటికీ అతని యుద్ధంలో ప్రధానంగా ఒక భయంకరమైన గదను, శత్రువుల గుండెలు చీల్చే శూలాన్ని వాడేవాడు. కాలం గడిచింది. రావణుడు సీతను అపహరించడంతో రామరావణ సంగ్రామం మొదలైంది. ఇంద్రజిత్తు వంటి మహావీరులు కూడా రాముడి సైన్యం ముందు నిల్వలేకపోయారు. లంక ఓటమి అంచున నిలిచింది. అప్పుడు రావణుడికి తన అస్త్రశాలలో నిద్రిస్తున్న తన అంతిమ అస్త్రం కుంభకర్ణుడు గుర్తుకొచ్చాడు. వెంటనే ఆజ్ఞలు జారీ చేశాడు. వేలాది మంది రాక్షసులు నిద్రిస్తున్న కుంభకర్ణుడిని లేపడానికి వెళ్లారు. అది ఒక సామాన్యమైన కార్యం కాదు. అతని చెవుల దగ్గర వేల భేరీలు, ఢంకాలు, శంఖాలు మోగించారు. బలమైన ఏనుగులతో తొక్కించారు. వాడి అయిన శూలాలతో గుచ్చారు. అయినా అతను కదలలేదు. చివరగా వేల కొద్దీ జంతువుల మాంసం, పర్వతాల్లాంటి అన్నం రాశులు, వందల కొద్దీ మద్యం కుండలను అతని ముందు పెట్టారు. ఆ గుమగుమల వాసనకు, ఆహారంపై ఉన్న ప్రీతితో కుంభకర్ణుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. లేవగానే ఆకలితో ఆ ఆహారాన్నంతా క్షణాల్లో భుజించి, ఎందుకు నన్ను అకాలంగా నిద్రలేపారు అని గర్జించాడు. రావణుడు వచ్చి జరిగిన కథంతా చెప్పాడు. అంతా విన్న కుంభకర్ణుడు కోపంతో, అన్నా, నువ్వు చేసినది ఘోర తప్పిదం. పరస్త్రీని అపహరించి మన రాక్షస వంశానికే కలంకం తెచ్చావు. నీ దురాశ వల్లే ఈనాడు లంక శ్మశానంలా మారుతుంది. ముందు ఆ తల్లిని రాముడికి అప్పగించి క్షమించమని వేడుకో, అదే మనందరికీ శ్రేయస్కరం అని హితవు పలికాడు. కాని రావణుడు అహంకారంతో వినలేదు. అప్పుడు కుంభకర్ణుడు ఒక నిట్టూర్పు విడిచి, సరే అన్నా, నువ్వు తప్పు చేశావని నాకు తెలుసు. కాని నువ్వు నా అన్నవు. ఈ రాజ్యం నాది. నా వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అండగా నిలబడటమే నా ధర్మం. నీకోసం, మన లంక కోసం నా ప్రాణాలను పణంగా పెట్టి పోరాడతాను. రాముడెవరో నేను చూస్తాను అని యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధభూమిలో అడుగుపెట్టిన కుంభకర్ణుడు ప్రళయరుద్రుడిలా మారాడు. ఒక నడిచే పర్వతంలా వానర సైన్యంపై విరుచుకుపడ్డాడు. వందల వానరుడు చేతులతో పట్టుకుని నలిపి కాళ్ల కింద తొక్కి చంపేశాడు. కొందరిని గుంపులుగా పట్టుకుని నోట్లో వేసుకుని మింగేశాడు. అతని దాటికి వానర సైన్యం చెల్లా చెదురైంది. అంగదుడు, హనుమంతుడు, సుగ్రీవుడు వంటి మహావీరులే అతని ముందు తేలిపోయారు. అతని విద్వాంసం చూసి శ్రీరాముడు స్వయంగా రంగంలోకి దిగాడు. రాముడు ప్రయోగించిన సాధారణ బాణాలు కుంభకర్ణుడి చర్మాన్ని కూడా చీల్చలేకపోయాయి. అప్పుడు రాముడు దివ్యాస్త్రాలను సంధించాడు. వాయవ్యాస్త్రంతో అతని కుడి చేతిని, ఐంద్రాస్త్రంతో ఎడమ చేతిని, ఆ తరువాత కాళ్లను ఖండించాడు. అయినా ఆ మహాయోధుడు వెనక్కి తగ్గలేదు. చేతులు కాళ్లు లేని మొండుతోనే రాముడి వైపు దూకాడి. చివరిగా రాముడు ఇంద్రుడిచే ప్రసాదించబడిన అత్యంత శక్తివంతమైన అస్త్రంతో అతని శిరస్సును ఖండించాడు. ఆ తల గాలిలో ఎగిరి లంకానగరంలో పడగా అతని భారీ శరీరం సముద్రంలో కూలి కెరటాలు ఆకాశానంటాయి. అలా అపారమైన బలం, మంచి చెడుల విచక్షణ ఉన్నప్పటికీ కేవలం అన్నపట్ల ఉన్న గుడ్డి విధేయతతో అధర్మపక్షా నిలిచి కుంభకర్ణుడు వీరమరణం పొందాడు. అతను రాక్షసుడే కావచ్చు, కాని తన వాళ్ల కోసం ప్రాణమిచ్చిన యోధుడు. ధర్మం వైపు నిలబడాల్సిన సమయంలో బంధం వైపు నిలబడటం అతని విషాదానికి కారణమైంది. కుంభకర్ణుడి కథ మన జీవితంలో సరైన మార్గాన్ని ఎంచుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన పౌరాణిక కథల కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.